నమస్తే, నేను మీ సతీష్. సజ్జలకు డెడ్ లైన్, అరెస్టుకు రంగం సిద్ధం అనేటువంటి ఒక చర్చ అయితే గనక ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. మరి సజ్జల రామకృష్ణారెడ్డికి ఏమిటి ఆ డెడ్ లైన్, ఏ అంశంలో ఆయన అరెస్ట్ కాబోతా ఉన్నారు అనేటువంటి ఈ చర్చ జరుగుతూ ఉంది అనేటువంటిది ఒక్కసారి చూస్తే అందరికీ తెలిసిందే. 2022 అక్టోబర్ 19 మరి తెలుగుదేశం పార్టీ మంగళగిరిలోని కేంద్ర కార్యాలయం పైన దాడి. మరి ఆ దాడి ఏ రకంగా చేశారు, ఎంత బీభత్సం సృష్టించారు, ఆ దాడిలో ఏ రకంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉన్నటువంటి ఫర్నిచర్ ధ్వంసం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పార్టీ సంబంధించినటువంటి ఆ కార్యాలయ సిబ్బంది కావచ్చు, లేదా కార్యకర్తల పైన కావచ్చు, ఎంత విచక్షణారహితంగా దాడి చేశారు. మరి ఆ దాడి చేసినటువంటి ఆ రౌడీ మూకలంతా కూడా ఎవరు, ఏ రకంగా వచ్చారు అనేటువంటిది అందరికీ వీడియోలతో సహా అప్పట్లో మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే దీనిపైన ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఎక్కడా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోగా ఎదురు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసేటువంటి సిబ్బంది పైన, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలపైనే ఎదురు కేసులు పెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు చూసాం. దానిపైన జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు కూడా కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేశారు. ఏమిటి అంటే, ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ఇలాంటి దాడులని ఖండించాల్సినటువంటి వ్యక్తి, అరే ఒక రాజకీయ పార్టీ కార్యాలయం పైన దాడి జరగటం, అది కూడా అంత భీకరమైనటువంటి దాడి అనేటువంటిది దేశ చరిత్రలో ఎక్కడా లేదు. ఆయన ఒక రాజకీయ పార్టీకి అధినాయకుడే కదా, అధినేతే కదా, ఆయన ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నాడు కదా, ఆయన పార్టీ కార్యాలయం పైన ఇలాంటి దాడి జరిగితే అదే సమాధానం ఇచ్చేవాళ్ళ అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమైనవి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆనాడు చేసినటువంటి కామెంట్స్ ఆ రకమైనటువంటి, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన ఈ రకంగా దుర్మార్గంగా దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలోకి వచ్చి నన్ను ఎవరైనా ఏదైనా విమర్శిస్తే నన్ను అభిమానించేటువంటి వాళ్ళకి, మా పార్టీ నాయకులకి, మా పార్టీ కార్యకర్తలకి కోపం వస్తుంది. ఆ కోపం వచ్చినప్పుడు కొంత ఆవేశంతో వాళ్ళు ఏదైనా ఇలాంటి దాడులు చేస్తారు, దానికే గగ్గోలు పెడతారా అని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆనాడు ఇంత బాధ్యతారహితమైనటువంటి కామెంట్స్ పాస్ చేశాడు. అయితే ఆ కార్యాలయం పోని ఎక్కడో దూరంగా ఉందా, ఏ రకంగా మరి దాడి జరిగింది, దాడి జరిగినప్పుడు పోలీసులు ఏం చేస్తా ఉన్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమైనాయి. కానీ కార్యాలయం ఎక్కడుంది? మంగళగిరిలో బీజేపీ కార్యాలయానికి కూతవేటు దూరంలో. అంటే ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్ గా Jaganmohan Reddy and gang pre planned గా దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా దీనికి ఒక స్కెచ్ వేసుకుని కావాలని చెప్పి పోలీసుల సహకారంతో ఈ దాడి చేశారు అనేటువంటి విమర్శలు, ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వచ్చినాయి. ఎందుకంటే డీజీపీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ కేంద్ర కార్యాలయం, అందులోనూ ఆనాటి ప్రధాన ప్రతిపక్షం ఆ పార్టీ, మరి ఆ పార్టీ మీద దాడి జరుగుతూ ఉంటే దాదాపు గంట సేపు అక్కడ దాడి జరిగితే ఒక్కళ్ళు పోలీసులు రానటువంటి పరిస్థితులు. మరి ఇవి చూసిన తర్వాత పోలీసుల సహకారం కూడా ఉంది ఈ దాడిలో, వాళ్ళ పాత్ర కూడా ఉంది అనేటువంటి అనుమానాలు రాకుండా ఉంటాయా? మరి ఆనాడు పోలీసులంతా కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి ఆయన రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కండువా కప్పుకొని కార్యకర్తల్లా పనిచేశారు అనేటువంటిది కూడా అందరికీ తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడా దీనిపైన పెద్ద ఎత్తున కేసులు నమోదైనటువంటి పరిస్థితి లేదు, చర్యలు కూడా లేవు. పెట్టిన కేసుల్లో కూడా ఏమిటంటే తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది అక్కడ కార్యకర్తల మీదే పెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి పాలన. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ దాడికి సంబంధించి, ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ కార్యాలయం పైన దాడి అంటే దేశ చరిత్రలో ఎక్కడా ఇలాంటి సంఘటన చోటు చూసుకున్నటువంటి పరిస్థితులు లేవు. మరి ఈ క్రమంలో ఈ కార్యాలయం పైన దాడి ఘటనకు సంబంధించినటువంటి కేసు మళ్ళీ దర్యాప్తు ప్రారంభించారు. ఈ దర్యాప్తు ప్రారంభించి విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో అనేక మంది పేర్లు బయటకు వచ్చినాయి. ఈ దాడిలో నేరుగా మరి ఎవరైతే సూత్రధారులు, ఎవరైతే గనక పాత్రధారులు, ఎవరి పాత్ర ఏమిటి అనేటువంటి చూసినప్పుడు Devineni Avinash, తలసిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, నందిగం సురేష్ వీళ్ళంతా కూడా ఎవరు చెప్తే ఏ రకంగా చేశారు అంటే దీన్నంతా మానిటర్ చేసింది ఎవరు, ఎవరి ఆధ్వర్యంలో ఈ దాడి జరిగింది అని అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. మరి ఏదైతే గనక తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరగడానికి 1-2 రోజుల ముందర నుంచే దీనికి సంబంధించినటువంటి ప్లాన్ అంతా కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఏ రకంగా దాడి చేయాలి, ఏ రకంగా అక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేయాలి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులపైన ఎంత విచక్షణారహితంగా దాడి చేయాలి, వాటిని సెల్ ఫోన్లో రికార్డు చేసి ఆ వీడియోల్ని బయటకు రిలీజ్ చేసి ఇదిగో మా పార్టీతో పెట్టుకుంటే మాతో పెట్టుకుంటే ఇలా ఉంటుంది అని చెప్పి భయకంపితమైనటువంటి పరిస్థితుల్ని నెలకొల్పాలి అని చెప్పి ముందుగానే ప్లాన్ చేసుకుని దాని అంతటినీ కూడా పూర్తిగా ఒక ప్రణాళికాబద్ధంగా సిద్ధం చేసుకుని రంగం సిద్ధం చేసుకుని తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేశారు. ఇవన్నీ కూడా ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడ ఈ అంశాలు బయటకు రాలేదు. ఎందుకంటే అధికారం వాళ్ళది, దాడులు చేయించేది వాళ్లే, పోలీసు వ్యవస్థ అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. వాళ్ళు ఎలా ఆడిస్తే అలా ఆడాల్సినటువంటి పరిస్థితులకి పోలీసుల్ని తీసుకొచ్చారు. కేసు కూడా ఎక్కడా పెట్టనీయకుండా, ఎక్కడా దానిపైన విచారణ కానీ దర్యాప్తు కానీ జరగనీయకుండా మొత్తం తొక్కిపెట్టారు. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపైన విచారణ వేగవంతం చేశారు. మరి ఈ క్రమంలో ఒక్కొక్కళ్ళని ఏదైతే కనుక ఒక్కొక్కళ్ళ పాత్ర ఏమిటి అనేటువంటిది కూడా నిగ్గుదేలుస్తూ వాళ్ళని పిలిచి నోటీసులు ఇచ్చి వాళ్ళని విచారణకు రమ్మంటే విచారణకు హాజరు కావడానికంటే ముందే కోర్టు మెట్లు ఎక్కుతున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి కేసులో వీళ్ళని విచారణకు పిలుస్తారు అనేటువంటి అంశం రాగానే Devineni Avinash దేశం విడిచి పారిపోవడానికి ప్రయత్నించాడు. కాకపోతే లుకౌట్ నోటీసులు ఉన్నాయిగా, అందుకని చెప్పి ఎయిర్పోర్ట్ సిబ్బంది అక్కడ ఉండేటువంటి పోలీసులు మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులకి, విజయవాడ పోలీసులకి సమాచారం అందిస్తే వాళ్ళు వచ్చి వెనక్కి తీసుకొచ్చారు. విచారణకు హాజరైనప్పుడు వీళ్ళు చేసేటువంటి పనులు ఏమిటి, అక్కడ చెప్పేటువంటి సమాధానాలు ఏమిటి అంటే అందరూ కట్టకట్టుకుని ఒకే మాట, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇవే మాటలు చెప్తా ఉన్నారు. మరి పోలీసులు ఎక్కడికక్కడ ఇందులో Devineni Avinash పాత్ర ఏమిటి, తలశిల రఘురాం పాత్ర ఏమిటి, లేళ్ల అప్పిరెడ్డి పాత్ర ఏమిటి, లేళ్ల అప్పిరెడ్డి అనుచరుడు చైతన్య, మరి అతన్ని కూడా ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటి అంటే అక్కడ పూర్తిగా గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎవరెవరు అక్కడ దాడికి ప్రేరేపించారు, ఏ రకంగా దాడి జరిగేటువంటి సమయంలో ఎవరెవరు అక్కడ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరుగుతూ ఉంటే కూతవేటు దూరంలో ఉండి నందిగం సురేష్ ఒక కారులో చూడడం, Devineni Avinash అటు మీదగానే తిరుగుతూ ఏ రకంగా దాడి జరుగుతోంది అని చెప్పి పర్యవేక్షించడం, ఈ దాడికి మొత్తం అంతా కూడా ఈ రౌడీ మూకల్ని, గూండా మూకల్ని సప్లై చేసేది లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, ఇలాంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా ఒక సమూహంగా మారి ఒక ప్రణాళికాబద్ధంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు. దీని అంతటినీ కూడా పూర్తిగా ఆధ్వర్యం ఎవరి ఆధ్వర్యంలో జరిగింది, ఎవరు దీనికి అంతటికీ కూడా నాయకత్వం వహించింది, దీన్ని అంతటినీ కూడా సిద్ధం చేసింది ఎవరు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. మరి ఆయన ఫోన్ సంభాషణలు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి 1, 2, 3 రోజుల నుంచి ఏవైతే ఫోన్ సంభాషణలు, ఎవరెవరు ఏ రకంగా ఎంతెంతసేపు మాట్లాడుకున్నారు, ఇవన్నీ ఈ రోజున పోలీసుల విచారణలో బయటకు వస్తూ ఉన్నాయి. పోలీసులు విచారణకు నోటీసులు ఇస్తూ ఉంటే ఒకళ్ళేమో పరారవడానికి ప్రయత్నిస్తారు, ఇంకొకళ్ళేమో కోర్టుకు వెళ్ళి మాకు ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి ముందస్తు బెయిల్ తెచ్చుకుంటారు. ఇదే వ్యక్తి, ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ని స్కామ్గా వక్రీకరించి దానిపైన కేసు నమోదు చేసినటువంటి క్రమంలో బెయిల్ కోసం అని చెప్పి కోర్టులో పిటిషన్ వేస్తే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అదేమిటి మీరు తప్పు చేయకపోతే బెయిల్ పిటిషన్లు వేసుకోవడం దేనికి, న్యాయస్థానమే మీరు తప్పు చేయలేదని చెప్పి తేలుస్తుంది కదా, అంటే మీరు బెయిల్ కోసం వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా మీరు తప్పు చేశారు అని మీకు తెలుసు అన్నమాట అని చెప్పి వితండవాదం చేసిన వాళ్ళు ఈ రోజున ఈ కేసులో కేసు తన దాకా వస్తుంది, తాను కూడా అరెస్ట్ అయ్యేటువంటి పరిణామాలు వస్తాయి అనగానే కింది కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ప్రతి చోట బెయిల్ పిటిషన్లు వేసుకుని ఈయన కొడుకు సజ్జల భార్గవరెడ్డి ముందస్తు బెయిళ్లు, రక్షణ కవచాలు తెచ్చుకున్నటువంటి పరిస్థితులు ఈ రోజున బీరాలు పలుకుతా ఉన్నారు. నిన్న ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి సంబంధించినటువంటి కేసులో విచారణకు సజ్జల రామకృష్ణారెడ్డిని హాజరు కావాలి అని అంటే అక్కడికొచ్చి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, విచారణ అయిన తర్వాత మీడియా ముందరకు వచ్చి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే నిజంగా ఆయనలో అరెస్ట్ భయం ఎంత ఉంది, ఏ రకంగా ఈ కేసులో ఆయన పూర్తిగా బుక్ అయిపోబోతా ఉన్నాడు, ఆయనకు ఒక డెడ్ లైన్ కనిపిస్తా ఉంది, అరెస్ట్ కాబోతున్నాను అనేటువంటి అంశం సజ్జల రామకృష్ణారెడ్డి కళ్ల ముందు మెదులుతా ఉంది. అందుకే ఈ రోజున భయంతో సతమతమైపోతా ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిన్న ఆయన చెప్తా ఉన్నాడు, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, రాజకీయ కక్షలతోటి వాళ్ళు ఈ రోజున పాలన సాగిస్తున్నారు, ఎక్కడ ప్రజలకు సరైనటువంటి పాలన అందించట్లేదు, అరెస్టులు ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని అరెస్టులు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు అని చెప్పి వితండ వాదన, అసలు వింత వాదన తెరపైకి తెస్తున్నటువంటి పరిస్థితులు. అరే నువ్వు దాడి చేశావు అనేది నీ పైన ఉన్నటువంటి అభియోగం, దాడి చేయించింది నువ్వు, మొత్తం నీ ఆధ్వర్యంలో నీ నేతృత్వంలోనే దాడి జరిగింది అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి అభియోగం. ఒకవేళ లేదు అంటే రేపు విచారణలో అధికారులే తేలుస్తారు, పోలీసులే తేలుస్తారు. ఓకే, ఈయన పాత్ర లేదు అంటే పంపించేస్తారు. అక్కడికి వచ్చి ఎప్పుడెప్పుడు ఓ కేసులు తీసుకొచ్చి ఇప్పుడు పెడుతున్నారు. పోసాని కృష్ణమురళి ఎప్పుడో 10 ఏళ్ల క్రితం మాట్లాడిన దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు కేసు పెట్టి ఆయన లోపలేస్తా ఉన్నారు. అంటే వైఎస్ వివేకానందరెడ్డి ఎప్పుడో చనిపోతే దానిపైన ఇప్పుడు విచారణ ఏమిటి? ఈ రకమైనటువంటి మాటలా? ఎప్పుడో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగితే దాంట్లో ఇప్పుడు విచారణ ఏమిటి అని చెప్పేసి అని సజ్జల రామకృష్ణారెడ్డి మరి ఎంతో మేధావి కదా, ఇప్పుడు విచారణ ఏమిటి, అసలు ఇప్పుడు దానిపైన కేసు ఏమిటి అని అడుగుతాడు. ఆనాడు మీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిజంగా సక్రమంగా విచారణ జరుగుంటే ఆనాడే సజ్జల రామకృష్ణారెడ్డి బొక్కలోకి వెళ్ళేవాడు కదా. ఆనాడు విచారణ జరగలేదు కాబట్టే ఆ రోజున చట్టాలను అతిక్రమించారు. ఒక రాజారెడ్డి రాజ్యాంగంలాగా ఆ రోజు పరిపాలన సాగించారు. ఎవరికి? ప్రజలకి, రాజకీయ పార్టీలకి, ఆ పార్టీలో ఉండేటువంటి నాయకులకి ఏ రకంగా వేధింపులకు గురి చేశారు వాళ్ళందరినీ కూడా. ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి నీతులు మాట్లాడుతూ ఉన్నాడు, పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది అని చెప్పేసి అని చెప్తారు. అరే ఆనాడు మీరు చేసినటువంటి దుర్మార్గాలు, మరి చేసినటువంటి పాపాలకి ఈ రోజున శిక్ష పడాలి కదా. శిక్ష పడకపోతే అది తప్పు అవుతుంది. ఈ రోజున ఇంకా చెప్తా ఉన్నాడు, ప్రజలు ఇదే పరిస్థితులు చూస్తే 5 ఏళ్లు కూడా ఈ ప్రభుత్వం ఉండదు, ఈ మధ్యలోనే కూలిపోతుంది అని. కోవిడ్ రాకపోయి ఉండుంటే 2022లోనే జగన్మోహన్ రెడ్డిని ప్రజలంతా కూడా రోడ్డు మీద పరిగెత్తించి పరిగెత్తించి కొట్టేవాళ్ళు. అంత దుర్మార్గమైనటువంటి పాలన జరిగింది ఆంధ్రప్రదేశ్లో అనేటువంటిది ప్రజలే మొన్నటి ఎన్నికల్లో ఫలితాల్లో స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఈ రకంగా కేసులు పెడితే మేమేం భయపడం, మళ్ళీ రేపు మా ప్రభుత్వం వస్తే అట్టుకి అట్టున్నర తినిపిస్తాం అని చెప్పేసి అని మళ్ళీ బెదిరించటాలు, అధికారుల్ని భయపెట్టడం, అధికారులకి హెచ్చరికలు జారీ చేయడం, ఇండైరెక్ట్గా మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మీ అందరి సంగతులు తేలుస్తామంటే వీళ్ళకి భయపడిపోయి అధికారులు చర్యలకు పూనుకోరేమో అని చెప్పేసి అని ఇదొక స్ట్రాటజీ. పోలీసుల్ని బెదిరించడం, జగన్మోహన్ రెడ్డి గుడ్డలోడ తీస్తా అన్న, సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొస్తా అని చెప్పిన ఇవన్నీ కూడా ఏమిటి అంటే అధికారుల్ని బెదిరించి వాళ్ళని ఎక్కడా కూడా వాళ్ళు చేసేటువంటి పనులు, వాళ్ళ విధులు వాళ్ళు సక్రమంగా నిర్వహించకుండా ఆటంకాలు కల్పించడం, అధికారులపైన బెదిరింపులు ఏమిటి ఈ రోజున. అందుకే వీళ్ళు చేసినటువంటి పాపాలన్నీ శాపాలుగా మారి అవన్నీ కేసుల రూపంలో మెడకి చుట్టుకుంటా ఉంటే ఆ భయంతో ఎక్కడ అరెస్ట్ అవుతామో, అరెస్ట్ అయితే ఎక్కడ చిప్పకూడు తినాల్సి వస్తుందో. ఈ రోజున పోలీసుల విచారణ జరిగితే నిజం బయటకు వస్తుంది. నిజం బయటకు వస్తే మరి ఏ రకంగా అసలు వీళ్ళంతా కూడా ప్లాన్ చేసి కార్యాలయం పైన దాడి చేయించారు. అందులో Devineni Avinash ఆయన ముందస్తు బెయిల్ రద్దు అవ్వటం, అలాగే లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం వీళ్ల బెయిళ్లు కూడా రద్దవటం. ఎందుకంటే విచారణ అంతా కూడా పూర్తయ్యే కొలిక్కి వచ్చేటప్పటికి ఖచ్చితంగా వాస్తవాలు బయటకు వస్తాయి. వాస్తవాలు బయటకు వచ్చినటువంటి క్రమంలో ఇది సజ్జల రామకృష్ణారెడ్డి అటు నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు కూడా వెళ్తుంది. ఖచ్చితంగా ఈ తీగలాగితే డొంకంతా కదిలినట్లుగా వీళ్ళంతా కూడా ఒక కేసు కాదు, ఒక దుర్మార్గం కాదు. ఈ రోజున మా పార్టీ నాయకుల్నే టార్గెట్లు చేసి అరెస్టులు చేస్తూ ఉన్నారు. సాక్షి లాంటి ఒక గొప్ప పత్రిక సాక్షి పత్రిక, ఆ పత్రిక సంపాదకుడు ఎడిటర్ని ఈ రోజున ఆయన ఇంటికి వెళ్ళి బీభత్సం సృష్టిస్తున్నారు, ఆయన ఇంటికి వెళ్ళి అరెస్టులు చేయటం అనేటువంటి దుర్మార్గం అని చెప్పేసి అని బీరాలు పలుకుతా ఉన్నాడు ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి. గొప్ప పత్రిక, అవినీతి పత్రిక, రోత పత్రిక అని చెప్పి ప్రజలే అసహ్యించుకుంటున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ పత్రికకి ఎలా దోచిపెట్టాడు ప్రజల సొమ్ముని. ఆ పత్రికలో ఏనాడైనా ఒక్క వాస్తవం వస్తుందా? గొప్ప పత్రిక అని చెప్తా ఉన్నారు. ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆ పత్రికను పెట్టారు? ప్రజల సొమ్ము దోచేసి పెట్టినటువంటి పత్రిక అది, అవినీతి పత్రిక. ఈ రోజున అలాంటి పత్రికలో ఆ ధనుంజయ రెడ్డి అనేటువంటి ఎడిటర్ ఆయన కూర్చుని ఆయన ఎలాంటి రాతలు రాస్తాడు, ఎలాంటి వార్తల్ని, ఎలాంటి విషాన్ని వాటి నుండి ప్రజల్లోకి ఇంజెక్ట్ చేస్తూ ఉంటాడు. అరే, ఒకవైపున ప్రభుత్వం గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వినాశనాన్ని పూర్తిగా పూడుస్తూ ఈ రోజున రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో పెట్టేందుకు వాళ్ళు అడుగులు వేస్తూ ఉంటే దాన్ని వక్రీకరించి రాష్ట్రం అప్పులకు పాలైపోతుంది, రాష్ట్రంలోకి అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి, కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, కూటమి ప్రభుత్వంలో కక్ష సాధింపులు. గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గం కంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏమీ చేయట్లేదు. ఆనాడు ఇదే పోసాని కృష్ణమురళి, ఇదే వర్రా రవీంద్రారెడ్డి, ఇదే నందిగం సురేష్ వీళ్ళు చేసిన అరాచకాల కంటే ఏమైనా ఇక్కడ జరుగుతూ ఉన్నాయా అలాంటి అరాచకాలు? వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు, దుర్మార్గాలకి ఈ రోజున సమాధానం ప్రజలు కోరారు కాబట్టే 164 స్థానాలు కూటమి పార్టీలకి ఇచ్చి వాళ్ళకు అధికారాన్ని కట్టబెట్టారు. వాటన్నిటికీ కూడా మీ చేత సమాధానం చెప్పించాలి అని ప్రజలు అనుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 స్థానాలకి పతనం చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఆయన చేసేటువంటి వ్యాఖ్యలు, ఈ రోజున మమ్మల్ని అరెస్టులు చేస్తే జైళ్లు సరిపోవు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం ఏముంది? బలం 11 మంది, మిగతా నాయకులు ఎవరున్నారు? ఈ రోజు నా పార్టీలో నాయకులు? ఎవరికి వాళ్ళు కలుగులో ఎలకల్లాగా దాక్కున్నారు కదా. ఒకళ్ళేమో చెయ్యి ఎరిగిందని చెప్పి ఇంట్లో పడుకుంటారు, ఇంకోళ్ళేమో గుండెపోటు అని చెప్పి ముంబై వెళ్ళిపోయా అని చెప్పి అక్కడ ఉంటారు. గొప్ప పార్టీ, బలమైనటువంటి పార్టీ, ఏముంది ఆ బలం? ఈ రోజున ఏదైతే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మిగిలిపోయిన నాయకులు ఉన్నారో వాళ్ళంతా కూడా స్క్రాప్, అంటే మిగిలిపోయిన చెత్త అని ప్రజలు భావిస్తూ ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డికి తెలుసు, సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా తెలుసు. అయినా కూడా ఏదో చూపించుకోవాలి అని చెప్పి తాపత్రయం. ఆ తాపత్రయంలో ఏం మాట్లాడుతున్నాం, ఏ రకంగా మనం వ్యాఖ్యానిస్తున్నాం అనేటువంటిది కూడా మర్చిపోయి వ్యాఖ్యానిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. గడిచిన 5 ఏళ్లు ఏ రకంగా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు ఎలాంటి అరెస్టులు చేశారు? అరే, జర్నలిస్టులని, సీనియర్ జర్నలిస్టులు, అందులోనూ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు, 70 ఏళ్లు పైబడినటువంటి వాళ్ళు అంకబాబు గారు లాంటి వాళ్ళని ఎలా వేధించారు? అరే రంగనాయకమ్మ 5 ఏళ్ల పాటు ఆవిడకి నరకం చూపించారు కదా. అంకబాబు గారి విషయంలో కోర్టులు మొట్టికాయలేసినాయి కదా జగన్మోహన్ రెడ్డికి, ఆయన ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వంలో పనిచేసినటువంటి పోలీసులకు కూడా. మీరు చేసినటువంటి దుర్మార్గాలు దాష్టికాల కంటేనా? అరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వాళ్ళు సోషల్ మీడియా యాక్టివిస్టులు ఏ రకంగా అర్ధరాత్రులు తలుపులు బద్దలు కొట్టి మరి ఆ పార్టీ నాయకులను అరెస్టులు చేశారు. ఇలాంటి దుర్మార్గాలు దౌర్జన్యాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి ఆనాడు డిఫాక్టో సీఎంగా ఉన్నాడు, షాడో సీఎంగా వ్యవహరించినటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి, సకల శాఖ మంత్రిగా పేరొందినటువంటి వ్యక్తి ఈ రోజున వచ్చి గగ్గోలు పెడతా ఉన్నాడు. కారణం ఏమిటి అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి కేసులో విచారణ వేగవంతంగా జరుగుతూ ఉంది. మరి సిఐడి అధికారులు ఎక్కడికక్కడ ఆధారాలన్నీ బయటకు తీస్తూ ఉన్నారు. ఈ ఆధారాలన్నీ బయటకు వచ్చి నిన్న జరిగినటువంటి విచారణ క్రమంలో ఆయనకు ఆ డెడ్ లైన్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. త్వరలోనే తాను అరెస్ట్ కాబోతున్నాను అనేటువంటి అంశం కూడా ఆయనకు అర్థమైపోయింది. అందుకే ఈ రోజున గగ్గోలు పెడతా ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.